జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసంలోని సోమవారం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. హిందూ పురాణాల ప్రకారం అన్ని మాసాలలో కన్నా శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా చాలా విశేషమైనదని చెప్తారు. శ్రావణ మాసంలో చంద్రుడు శ్రవణ నక్షత్రానికి చాలా దగ్గరగా ఉండడం వలన ఈ మాసాన్ని శ్రావణ మాసంగా పేర్కొంటారు. ఈ మాసంలో శివకేశవులు అనే భేదం లేకుండా పూజించే మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో సోమవారానికి ఒక ప్రత్యేకత ఉంది. దాని గురించి విశ్లేషణ ఇప్పుడు చూద్దామా? పురాణాల ప్రకారం దేవతలు పాల సముద్ర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణ మాసం. పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలము బయటకు వచ్చిందని, ఈ విషం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివుణ్ణి ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసెను. గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో, ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించుట మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరెను. అప్పుడు శివుడు ఆ గరళాన్ని తన కంఠం నందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు హైందవులందరూ భక్తి శ్రద్ధలతో శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు ఆచరిస్తారు. శ్రావణ సోమవారం నాడు ఎవరైతే శివారాధన చేస్తారో వారు శివుడి అనుగ్రహానికి పాత్రులవుతారు. సోమవారం పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడదేరుతాయని శాస్త్రవచనం. సోమవారం శివుడి ప్రీత్యర్థం సోమవార వ్రతాన్ని ఆచరించదలిచిన వారు, ఉపవాసం ఉండగలిగిన వారు ఆ రోజంతా ఉపవాసం ఉండి, లేదా అలా సాధ్యం కాని వారు రాత్రి పూజానంతరం ఆహారాన్ని భుజించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. సతీదేవి కూడా ఈ మాసంలో సోమవార వ్రతాన్ని ఆచరించి శివుణ్ణి భర్తగా పొందింది. అందుకే శ్రావణ సోమవారం నుంచి మొదలుపెట్టి 16 సోమవారాలు నిరంతరంగా సోమవార వ్రతాన్ని, ఉపవాస దీక్షాన్ని ఆచరించిన యువతులకు శివుడు వంటి మంచి భర్త లభిస్తాడని మన పెద్దలు చెబుతారు. చూసారా అండి శ్రావణ సోమవారం గురించి? జై శ్రీరామ్.